ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయంలోని మొట్టమొదటి శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అర్జున ఉవాచ, అర్జునుడు చెప్పెను, జనార్దన ఓ కృష్ణ, బుద్ధి జ్ఞానము, కర్మణః కర్మము కంటే, జ్యాయసి శ్రేష్టమైనది అని, తే నీ యొక్క, మతాచేత్ అభిప్రాయమైనతో, తత్ అప్పుడు, కేశవ ఓ కృష్ణ, ఘోరే భయంకరమైన, కర్మణి కర్మమునందు అనగా యుద్ధమునందు, మాం నన్ను, నియోజయసి ప్రవర్తింపజేస్తున్నావు, కిం ఎందువలన. తాత్పర్యం, అర్జునుడు చెప్పెను, ఓ కృష్ణ, జ్ఞానము కర్మము కంటే శ్రేష్టమైనదని మీ అభిమతమైతే మరి ఈ భయంకరమైనటువంటి కర్మమునందు అనగా యుద్ధమునందు నన్నేల ప్రవర్తింపజేస్తున్నారు అని అడుగుతున్నాడు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.